రాజుల మొదటి గ్రంథం 11, ఆ ఒక్క మాట చూడండి చాలు. రెండో వచనం చూడండి,
కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచు వచ్చెను.
దానికి పైన చూడండి. ఆ జనులలో ఇంకనూ అనేక మంది పరస్త్రీలను మోహించి కామాతురత గలవాడై వారిని ఉంచుకొనుచూ వచ్చెను. అతనికి 700 మంది రాజకుమార్తెలైన భార్యలను 300 మంది ఉపపత్నులను కలిగి ఉండిరి. అతని భార్యలు అతని హృదయమును త్రిప్పివేసిరి. సొలొమోను వృద్ధుడైనప్పుడు అతని భార్య అతని హృదయమును ఇతర దేవత తట్టు త్రిప్పగా అతని తండ్రి అయిన దావీదు హృదయము వలె అతని హృదయము దేవుడైన యెహోవా యెడల యథార్థము కాకపోయెను. సొలొమోను వరం పొందినోడా లేదా? జ్ఞానవంతుడా కాదా అంటే జ్ఞానవంతుడే, వరం పొందినోడు. కానీ వరము బలము ఒకటి కాదు. ఆ వరం ఎంతవరకు పనిచేసిద్దంటే చిక్కు సమస్యలు వచ్చినప్పుడు వాటికి పరిష్కారం ఇవ్వటానికి మాత్రమే ఆ వరం పనిచేసిద్ది. కానీ ఈ కామాతురతల్ని, ఈ మోహాలను జయించడానికి ఆ వరబలం సరిపోదు. దానికి దేవుని పాదాలను పట్టుకొని వేడుకోవాలి. దేవా, ఈ ఐహిక విచారాలను అధిగమించినట్లు నాకు బలం ఇమ్మని వేడుకోవాలి. అర్థమైతే కొట్టు, అర్థం కాకపోతే వదిలే. అర్థం స్పష్టంగా అర్థమైతే కొట్టు గట్టిగా. నాకు ఆశ్చర్యం, అరే ఇంత జ్ఞానవంతుడు, ఇంత గొప్పవాడైన సొలొమోను ఇదేంది మోహాన్ని జయించలేకపోవటం ఏమిటి, కామాతురతను జయించలేకపోవటం ఏమిటంటే తను కలిగి ఉన్న వరం వేరు, తను కలిగి ఉండాల్సిన బలం వేరు. అది లేదు. నెంబర్ 2 శాంసన్. సంసోన్ మామూలు బలమా? అమ్మో ఎంత బలం! ఎగురు వచ్చిన సింహాన్ని పట్టుకొని మేక పిల్లని చీల్చడమే మన వల్ల కాదు. మేకతోలు అంత గట్టిగా ఉంటుంది. స్తోత్రం. మేక పిల్లని చీల్చడమే మన వల్ల కాదు. సింహం ఎగురొచ్చే సింహాన్ని పట్టుకొని మళ్ళీ ముందు పోతున్న తల్లిదండ్రులకు సౌండ్ కూడా వినపడకుండా చీల్చి అవతల పడేశాడు. స్తోత్రం. పట్టణపు ప్రాకారపు తలుపులు తీసుకెళ్ళి, కొండ మీద పెట్టాడు. గాడిద పచ్చి దవడ ఎముకతో, గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపాడు. మామూలు కార్యాలు కాదు. మనం ఒక నక్కను పట్టుకోవటమే చేత కాదు, 300 నక్కలను తెప్పించి వాటి తోకలకి దివిటీలు కట్టి ఫిలిస్తీన్లు చేలని తగలబెట్టించాడు. ఒక రాత్రి తెల్లవారేసరికి మొత్తం బూడి చేసి పెట్టాడు. మామూలు కార్యాలు కాదు. శాంసన్ చేసిన కార్యాలు మామూలు కార్యాలు కాదు. అంత పెద్ద దేవాలయం దాగోను గుడి, ఆ స్తంభాలు పట్టుకొనే దాదాపు 5,000 మంది పైన ఉన్నారు.
గుడి మీద అయితేనే గుడిలో అయితేనే స్తంభాలు పట్టుకొని నేను ఫిలిష్తీయులు ఒక్కసారి చనిపోదుము కాక వంగితే మొత్తం గుడి కూలిపోయింది. అంత బలం. మళ్ళీ మీరు నెట్లో చూస్తే మీకు సొలొమోన్ని కండలు తిరిగిన వీరుల్లా చూపిస్తారు, కండలు మెలిదిరిగిన వీరుల్లా చూపిస్తారు. ఫోటోలు అట్ట గీశారు. నిన్ను చెప్పనా, పొరపాటును కూడా అట్లేడు సంసన్, అట్లేడు సంసన్. అట్టుంటే ఫిలిష్తీయులు ఈ గొప్ప బలం అతని కండల్లో ఉందనుకునేవాడు. అట్ట కనపట్టల్లా మనిషి నీలాగా నాలాగున్నాడు, ఉండటమేమో అంతే ఉన్నాడు మామూలుగా, నార్మల్గా మామూలుగా. కానీ చేసే పనులేమో పట్టణపు ప్రాకారపు తలుపులు అంటే మామూలుగా ఉంటాయా? అడ్డ కమ్మితో సహా బిక్కొని పోయాడు. స్తోత్రం. మొత్తం ఓడబెరికి తీసుకొని పోయాడు. వాళ్ళేమనుకున్నారు తెలుసా? పట్నంలో ఉన్నాళ్లే, ప్రాకారపు తలుపులు వేసేసాం, బిడ్డ లోపల చిక్కాడు, ఈ దెబ్బతో అయిపోయాడు అనుకున్నారు. ఈ నైట్ తెల్లారి నాకు పట్టుకుందాంలే వేటాడి, కాంపౌండ్ తలుపులు వేసేసాక లోపల ఉన్నాడుగా అనుకున్నారు. వాళ్ళు మేలుకునేసరికి తలుపులు లేవు, తీసుకుని వెళ్ళాడు. ఈ తలుపులు అంటారా నన్ను ఆపేదని వాళ్ళకి అర్థం కాల. అరే మనిషి చూస్తే మామూలుగానే ఉన్నాడు, ఇంత పెద్ద పనులు ఎట్ట చేస్తున్నాడు రా. అప్పుడు దెలీలాని పట్టుకున్నారు. ఇతని గొప్ప బలం ఎందులో ఉందో మాకు అర్థం కావటంలో నువ్వు చెప్పమ్మా అని దెలీలాను పట్టుకున్నారు. ఎందుకంటే దెలీలా సంసన్ వీక్ పాయింట్. స్తోత్రం. అరే రే రే, పట్టణపు ప్రాకారపు తలుపులు తీసుకెళ్లి కొండల మీద పెట్టినంత బలం కలిగినోడు, ఎగిరొచ్చే సింహాన్ని అలాగ పట్టుకొని చీల్చినోడు, గాడిద పచ్చి దవడ ఎముక తీసుకుని 1000 మందిని కుప్పలు కుప్పలుగా చంపినోడు స్త్రీని జయించలేకపోయాడేంది? ఎంత దారుణం అంటే ఆ ఒళ్ళో తలబెట్టి నిద్రపోతున్నాడు బిడ్డ, శుభ్రంగా గుండు గీసింది. స్తోత్రం. ఆడవాళ్ళని తిట్టట్లేదమ్మో, నేను దెలీలా వారని చెబుతున్నాను నేను. వాళ్ళు నాకెళ్ళి ఎగాదెగా చూస్తున్నారు, అందుకని నేను జయించలేకపోయాడు. అంటే ఇప్పుడు చెప్పండి, సొలొమోను కలిగి ఉన్న బలం అతన్ని ఆత్మీయంగా కూడా బలంగా ఉండేటట్టు చేసిందా? జస్ట్ శూరకార్యాలకు మాత్రమే ఆ బలము అనే వరం పనిచేసింది తప్ప తన పరిశుద్ధ జీవితానికి ఆ వరం పనిచేయలా. ఇది గుర్తుపట్టాలి ప్రతి ఒక్కళ్ళు. కాబట్టి నాకు వరం ఉందిలే, నాకు వరం ఉందిలే అంటే వరం పరిచర్య అవసరానికి మాత్రమే ఉపయోగపడేది తప్ప నీ ఆత్మీయ జీవిత బలాభివృద్ధికి నువ్వు దేవుణ్ణి ఖచ్చితంగా అడిగి ఆత్మను పొందుకోవాల్సిందే, శక్తిని పొందుకోవాల్సిందే. దానికోసం సపరేట్గా నువ్వు దేవుణ్ణి ఆశ్రయించాలి. అది విషయం.
లేకపోతే కష్టం. కాబట్టి నువ్వు తొట్టుపడ్డప్పుడల్లా నిన్ను నువ్వు శపించుకోవటం, తిట్టుకోవటం, దూషించుకోవటం, నిందించుకోవటం కాదు. లోపాన్ని గుర్తుపట్టి ఆ లోపాన్ని భర్తీ చేయాలి. అది దేవుడు కోరుతుంది. దేవా, ఎందుకు జయించలేకపోతున్నాను దేవా? నా తోటి పరిశుద్ధులు అన్ని జయించి ఉండగలిగినప్పుడు, వాళ్ళంతా నిగ్రహించుకున్నప్పుడు నేనెందుకు ఉండలేకపోతున్నాను తండ్రి అని దేవుని ముందు కూర్చోవాలి. దేవుడు చెప్పాడు, నా ఆత్మ చేతనే వాళ్ళు అలా నిలబడగలిగారు. అట్లయితే ఆత్మను నాకివ్వు, ఆ బలము నాకివ్వు అని ఎరిగిన వాళ్ళై ప్రార్థననే పాటగా పాడారు పాత తరపు భక్తులు. ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా. ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా. ఆత్మ నింపుమా. ఈ పాటలో అడుగుతాడు దేవుణ్ణి, చాలా స్పష్టంగా అడుగుతాడు. Thank you. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి. అహం అహం అంటే నేను అనే స్వయం, ఇహం అంటే ఈ లోకాశ. అహం ఇహం పాశాలై వ్యధల పాలు చేసినాయి. పొడలు పాప పొడల చేత ఏహ్యమాయెను. ఒడలు అంటే తన దేహం, తన ఆత్మీయ జీవితం. పాప పొడలు అంటే పాపపు మచ్చలు నా మీద కనబడుతున్నాయి, నేను సహించలేకపోతున్నాను. నేనేంటి, ఈ జీవితం ఏంటి? చిచి, ఇలాంటి జీవితం జీవించాల్సిన వాడిని కాదు, జీవించాల్సిన దాన్ని కాదు. మరేంటి నేను ఇలా ఉన్నానేంటి? అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. అహము ఇహము పాశములై వ్యధల పాలు చేసినవి, ఒడలు పాప పొడల చేత ఏహ్యమాయను. కరుణాత్మ శ్రీ కరుణాత్మ శ్రీ ఈ కరుణ మించి శరణమీయుమా, తృణమైన బ్రతుకు తూలిపోగా జాలి చూపుమా, ఆత్మ నింపుమా, జీవాత్మ నింపుమా, పరమ పావనాత్మ నీదు వరము నీయుమా, ఆత్మ నింపు మా. ఎంతమందికి అర్థమైంది? ఏమర్థమైంది?